ఫిబ్రవరి 8 ఎప్పుడు వస్తుందా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నటువంటి పొలిటికల్ కంటెంట్ ఉన్న సినిమా యాత్ర 2 రిలీజ్ చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. కారణం, 2019 ఫిబ్రవరి 8న విడుదలైనటువంటి రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్రను ప్రధాన అంశంగా చేసుకుని తెరకెక్కిన మూవీ యాత్ర. ఆ సూపర్ బంపర్ హిట్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కుతున్నటువంటి సినిమా యాత్ర 2 మళ్ళీ ఫిబ్రవరి 8నే విడుదల కాబోతోంది. దీని మీద ఇంత ఆసక్తి రావడానికి కారణం ఆ సినిమా మొదటి లుక్ పోస్టర్ దగ్గర నుంచి ఇప్పటి వరకు విడుదలైనటువంటి ట్రైలర్లు, పాటలు సినిమా మీద ఆసక్తిని ఆమాంతం పెంచేశాయి. ఇప్పుడు తాజాగా ఈ రోజు రిలీజ్ అయినటువంటి అఫీషియల్ ట్రైలర్ అయితే చాలామందికి apart from politics, cinema taking అయినా, డైలాగ్ డెలివరీస్ అయినా, మధ్యలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా, అండ్ జగన్మోహన్ రెడ్డి గారికైనా రాజశేఖర్ రెడ్డి గారికైనా బాగా యాప్ట్గా ఉండే కొన్ని మాస్ డైలాగ్స్ అయినా, ఆ మాస్ ఫాలోయింగ్ అయినా, అసలు ఇంకా వైఎస్ఆర్ జగన్ అభిమానులకైతే గూస్ బంప్స్ అంతే. ఈ రోజు రిలీజ్ అయినటువంటి ట్రైలర్ కూడా అసలు రాజశేఖర్ రెడ్డి గారి పాత్రధారైన ఆ మమ్ముట్టితోటే మొదలై ఒక అసలు మొదలవ్వడమే అసలు గూస్ బంప్స్ అంతే. ఒక తల్లి అంటూ ఉంటుంది, మా పాపకు చెవుడు సార్, దానివల్ల మాటలు కూడా రావు, ఏదో మిషన్ పెడితే మాట్లాడుతుందట, 4 లక్షలు ఖర్చు అవుతుంది సార్ అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి దగ్గరకు వచ్చి చెబితే వాళ్ళ పిఏ అంటారు, సార్ ఇప్పుడున్న రాష్ట్ర బడ్జెట్ చూసుకుంటే ఒక్కరి మీద 4 లక్షలు ఖర్చు పెట్టడం ఇంపాసిబుల్ సార్ అని అంటే, ఆ పాప చెయ్యి పిఏ చేతిలో వేసి, నువ్వు చెప్పింది కరెక్టేనాయా, అదే విషయం ఆ పాపకు అర్థమయ్యేటట్లు చెప్పు అంటారు. అదే విషయం ఆ పాపకు అర్థమయ్యేటట్లు చెప్పు అని. అరే వా, ఒక లీడర్గా స్పందించాల్సినటువంటి విధానం అంతకుమించి ఇంకేం ఆశిస్తారు? అందుకే కాబోలు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా జనం గుండెల్లో శాశ్వతంగా ఉండిపోతారు, నో డౌట్. అట్లా అక్కడ మొదలైతే నెక్స్ట్ ఇంకా రాజశేఖర రెడ్డి గారి పాత్ర నుంచి పక్కపోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా ట్రైలర్ అయితే సాగుతూ పోయింది. కొన్ని కొన్ని డైలాగ్స్ అయినా అంటే రియాలిటీకి చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటాయి. ఆ జగన్ గారు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి కడప ఉప ఎన్నికల పోటీ చేసినప్పుడు ఆ అంశాన్ని ప్రస్తావించుకుంటూ ఒక కాంగ్రెస్ నాయకుడి డైలాగ్ ఉంటుంది. అక్కడ జగన్ రెడ్డి ఓటమి ఏ విధంగా ఉండాలి అంటే ఎవడైనా కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరగాలి అంటే భయం భయం కలగాలి అని. కరెక్టే, ఎదురు తిరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరగాలంటే భయమేమో కానీ జగన్ రెడ్డి ఇండిపెండెంట్గా విజయం చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీని వణికిపోయింది కాబట్టి మామూలున ఇండిపెండెంట్గా ఆయన పోటీ చేసి గెలవడం 5 లక్షలకు పైగా మెజారిటీ, అది దాన్ని రిప్రజెంట్ చేసుకుంటూ ఉంది. మధ్యలో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెబుతూ ఉంటారు వాళ్ళ అధిష్టానంతో ఏమని, జగన్ రెడ్డి కడపోడు సార్, శత్రువు మీద ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళు నాశనం అయిపోతారు అని చెప్పి తెలిసినా పర్లేదు, శత్రువుకు తల వంచరు సార్ అని. గూస్ బంప్స్ డైలాగ్. ప్రతిదీ కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి అసలు అఫీషియల్ ట్రైలర్. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో గురించి మాట్లాడే క్రమంలోనే తాను కొందరిని ఉద్దేశించి చెప్పే డైలాగ్, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేయలేమనా, మోసం చేసి క్రెడిబిలిటీని కోల్పోలేం, క్రెడిబిలిటీ కోల్పోతే మా నాయన లేడు నేను లేనా, క్రెడిబిలిటీ కోల్పోతే మా నాయన లేడు నేను లేను అని చెప్పిన ఈ డైలాగేనా. ఇంకా లాస్ట్లో ఈ ట్రైలర్ ముగించేటప్పుడు వచ్చిన డైలాగ్స్, బాగా గుడ్డి ఆయన అంధుడు దగ్గర కూర్చొని మీరు మా వైఎస్ఆర్ కొడుకు సార్, మా కోసం నిలబడండి మీరు అని చెప్పి ఆయన కళ్ళు కనిపించు కదా సార్ ఉన్నారా అని అంటే, నేను విన్నాను నేను ఉన్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే డైలాగ్స్తో ఈ అఫీషియల్ ట్రైలర్ అనేది ముగుస్తుంది. బట్ యాత్ర 2కి సంబంధించిన రిలీజ్ అయిన ప్రతిదీ కూడా ఆ సినిమా మీద అంచనాలు అయితే అమాంతం పెంచుకుంటూ పోతూ ఉన్నాయి. అండ్ ఈ రోజు రిలీజ్ అయిన అఫీషియల్ ట్రైలర్ కూడా పిచ్చెక్కిచ్చేసింది.